మనం కసు దొబ్బుకొని అవసరం లేదు, ఇల్లు తుడుచుకునే అవసరం లేదు, అన్నీ ఈ రోబోనే చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా ఉపయోగం. ఎంత ఉపయోగం అంటే మేము ఫ్యాక్టరీలో ఉన్నాం కదా, శనక్కాయల ఫ్యాక్టరీలో, కానీ మా ఇల్లు ఇంత నీట్గా ఉందంటే కారణం ఇదే. దీని గురించి తెలుసుకుందాం ఇప్పుడు రాని దగ్గరికి. ఎంత నీటు అనేది నేను చెప్పేదానికన్నా చూపిస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఓపెన్ చేస్తున్నా, ఇక్కడ చూడండి. అంటే ఇంత దుమ్ము, ధూళి, ఎంటికలు, సన్న సన్న ఏమైనా పేపర్స్ అన్నీ చూడండి ఎంత నీట్గా చేసిందో. తర్వాత ఇంకా దీని గురించి తెలుసుకున్నా. దుమ్ము లేస్తుంది, ఇదే మాపు పెడుతుంది. ఇంకా ఏమి ఎట్లా అనేది మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇప్పుడు చూద్దామా మరి.
మనం ఊరెళ్ళినా కానీ దాని టైం ప్రకారము ఇల్లంతా వంట రూమ్ నుండి బెడ్రూమ్ వరకు మొత్తం క్లీన్ చేస్తుంది. చూడండి, నేను తెల్లారుజామున నాలుగు గంటలకు పెట్టినాను, అదే క్లీన్ అనేది చేస్తూ ఉందన్నమాట. నేను వారానికి ఒకసారి ఇవన్నీ మొత్తము పాటలు పాటలు ఊడొస్తాయి, అన్నీ తీసి క్లీన్ చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీ ఇంట్లో వైఫై కనెక్షన్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా అదే క్లీన్ చేస్తుంది. లేదనుకోండి, మనం బటన్ ఒత్తితే అదే క్లీన్ అనేది చేసి తర్వాత అదే వచ్చి కూర్చొని ఛార్జింగ్ అనేది పెట్టుకుంటుంది అనమాట. ఇదైతే చాలా ఉపయోగకరం అనమాట. శుభ్రం చేసుకోవడం కూడా చాలా ఈజీ. నాకైతే చాలా బాగా నచ్చింది, మీ అందరికి కూడా నచ్చుతుందని భావించుతున్నాను.